Hello friends, I'm Doctor P S Vali. I'm nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఇంకొక కొత్త ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, ఎలాంటి సీకేడీ పేషెంట్స్లో అయితే, ఎలాంటి క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో అయితే creatinine more than four already దాటింటుందో, ఇలా క్రియాటినిన్ ఫోర్ కన్నా ఎక్కువ దాటిన కిడ్నీ పేషెంట్స్ ఎలాంటి మిస్టేక్స్ అవాయిడ్ చేయాలో తెలుసుకుందాం. నెంబర్ వన్ మిస్టేక్, వ్యాక్సిన్స్ గురించి పట్టించుకోకపోవడం. అందరూ అనుకుంటుంటారు వ్యాక్సిన్స్ అనేవి కేవలం పిల్లలకే అని. కానే కాదు, కిడ్నీ పనితీరు తగ్గిన సీకేడీ పేషెంట్స్ కూడా ఒక లెవెల్ తర్వాత వ్యాక్సినేషన్స్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకోసం ఇంపార్టెంట్ అంటే, ఒకసారి కిడ్నీ పనితీరు తగ్గిన తర్వాత వారు ఇన్ఫెక్షన్స్ లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బాడీ యొక్క ఇమ్యూనిటీని డిసైడ్ చేసే one of the most important organ kidney. ఎవరికైతే కిడ్నీ పనితీరు తగ్గిందో అలాంటి వారికి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దెర్ఫోర్ ప్రతి ఒక్క కిడ్నీ డిసీజ్ పేషెంట్ కూడా, ప్రతి ఒక్క సీకేడీ పేషెంట్ కూడా ఎవరికైతే క్రియాటినిన్ మోర్ దాన్ ఫోర్ దాటింటుందో వారందరూ కూడా compulsory hepatitis B vaccine, influenza vaccine and pneumococcal vaccine ఇలాంటి మూడు రకాల వ్యాక్సినేషన్ అయ్యాయా లేదా మీ నెఫ్రాలజిస్ట్తో డిస్కస్ చేసుకోండి. ఎవరైతే ఇలాంటి వ్యాక్సిన్స్ వేసుకుంటారో అలాంటి వారు ఇన్ఫెక్షన్స్ బారిన పడడంలో అవకాశాలు తక్కువగా ఉంటాయి. సెకండ్ ఇంపార్టెంట్ మిస్టేక్ వచ్చి, ఎలాంటి కిడ్నీ పేషెంట్స్లో అయితే క్రియాటినిన్ మోర్ దాన్ ఫోర్ దాటింటుందో వారందరూ కూడా బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేటప్పుడు ఎడమ చేతి నుంచి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వకండి. అంటే ఈ ఎడమ చేతిలో ఉన్న బ్లడ్ వెజల్స్తో మనకు భవిష్యత్తులో ఉపయోగం ఉంటుంది. దెర్ఫోర్ ఎలాంటి సీకేడీ పేషెంట్స్లో అయితే creatinine more than three point five లేక మోర్ దాన్ ఫోర్ దాటింటుందో వారందరూ కూడా చాలా వరకు మీ బ్లడ్ శాంపిల్స్ని ల్యాబ్ బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు కేవలం కుడివైపు మాత్రమే ఇవ్వండి, అంతేగాని ఎడమవైపు బ్లడ్ శాంపిల్స్ తీయకండి. ఎందుకంటే ఈ ఎడమవైపు ఉన్న బ్లడ్ వెజల్స్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే భవిష్యత్తులో వాటి వల్ల మనం అన్ని రకాల ప్రయోజనాలు పొందొచ్చు. సో సీకేడీ పేషెంట్స్ అందరూ కూడా క్రియాటినిన్ ఫోర్ దాటిన తర్వాత ల్యాబ్ వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వమని చేయడిగితే కేవలం రైట్ హ్యాండ్ ఇవ్వండి, కానీ లెఫ్ట్ హ్యాండ్ని చాలా వరకు అవాయిడ్ చేయండి. థర్డ్ ఇంపార్టెంట్ మిస్టేక్ వచ్చి, క్రియాటినిన్ పెరిగే కొద్దీ అందరూ కూడా ఒక సైకలాజికల్ ట్రాప్లో పడిపోతారు. ఆ సైకలాజికల్ ట్రాప్ ఏంటంటే ప్రోటీన్ని కంప్లీట్గా జీరో చేయడం. ఇది చాలా పెద్ద మిస్టేక్. ప్రోటీన్ని కంప్లీట్గా జీరో చేయడం వల్ల మజిల్ లాస్ కోల్పోతారు, ఎక్కడ లేని వీక్నెస్ వస్తుంది, ఆల్బుమిన్ లెవెల్స్ పడిపోతాయి. దాంతోపాటు other important core organs such as heart ఇలాంటివన్నీ కూడా వీక్ అవుతూ ఉంటాయి. దెర్ఫోర్ క్రియాటినిన్ పెరిగే కొద్దీ ప్రోటీన్ని టూ మచ్గా తగ్గించకండి. సీకేడీ పేషెంట్స్ ఒక రోజులో zero point six grams per kg body weight per day దాకా హ్యాపీగా తీసుకోవచ్చు. దెర్ఫోర్ క్రియాటినిన్ ఫోర్ దాటినప్పుడు కూడా ఒక రోజులో ఈజీగా ఒక ఎగ్ తీసుకోవచ్చు.
వారానికి ఒకసారి చికెన్ కానీ చేప కానీ two hundred grams two fifty grams దాకా తీసుకోవచ్చు. ఒక రోజులో one fifty to two hundred grams దాకా కుక్కుడు దాల్ కూడా తీసుకోవచ్చు. దెర్ఫోర్ ప్రోటీన్ని తగ్గించండి కానీ కంప్లీట్గా ప్రోటీన్ని ఆపకండి. ఫోర్త్ ఇంపార్టెంట్ మిస్టేక్ వచ్చి, క్రియాటిన్ పెరుగుతున్న కొద్దీ అందరూ చేసే మిస్టేక్ కేవలం కిడ్నీ మీద ఫోకస్ చేయడం. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, క్రియాటిన్ పెరిగే కొద్దీ ఇలాంటి పేషెంట్స్లో ప్యారలల్గా హార్ట్ యొక్క రిస్క్ కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే క్రియాటిన్ ఎంత పెరిగితే వారి గుండె మీద కూడా అంత లోడ్ వస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా క్రియాటినిన్ ఫోర్ దాటిన పేషెంట్స్ అందరూ కూడా విధిగా సిక్స్ మంత్స్కి ఒకసారి కావచ్చు, ఇయర్కి ఒకసారి కావచ్చు, కార్డియాలజిస్ట్ని కలిసి ఈసీజీ, టూడీ ఎకో, దాంతోపాటు కార్డియాలజిస్ట్ ఇంకేదైనా అడిషనల్గా చెప్తే అవన్నీ కూడా చేసుకుని మీ హార్ట్ యొక్క సెక్యూరిటీ గురించి కంపల్సరీ చూసుకోండి. ఎందుకంటే హార్ట్ బాగుంటేనే కిడ్నీ బాగుంటుంది, కిడ్నీ బాగుంటేనే హార్ట్ బాగుంటుంది. అందుకే వీటిని ట్విన్ ఆర్గాన్స్ అని అంటూ ఉంటారు. దెర్ఫోర్ క్రియాటినిన్ ఫోర్ దాటిన పేషెంట్స్ అందరూ కూడా క్లియర్గా సంవత్సరానికి ఒకసారి నా అట్లీస్ట్ కార్డియాలజిస్ట్ని కలిసి మీ హార్ట్ యొక్క స్టేటస్ ఎలా ఉందో చూసుకోండి. మరీ ముఖ్యంగా డయాబెటిక్స్ కావచ్చు ఆర్ high BP patients కావచ్చు, వారి హార్ట్ గురించి ఖచ్చితంగా ఫోకస్ పెట్టుకోవడం చాలా important. Creatinine more than four ఉన్న పేషెంట్స్ కామన్గా చేసే మిస్టేక్, క్రియాటిన్ పెరిగే కొద్దీ ఈ క్రియాటిన్ బయటికి ఎక్కువ ఫ్లష్ కావాలని వాటర్ ఎక్కువ తీసుకోవడం. ఇలా టూ మచ్గా అన్సైంటిఫిక్గా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. అంటే కిడ్నీ పనితీరు తగ్గే కొద్దీ, క్రియాటిన్ పెరిగే కొద్దీ కిడ్నీసు బాడీలో ఉన్న వాటర్ని బయటికి పంపించే శక్తి కోల్పోతూ ఉంటాయి. ఇలాంటి వారు టూ మచ్గా జడ్జిమెంట్ లేకుండా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల వారి బాడీలో వాటర్ ఎక్కువ పెరిగిపోయి కాళ్ళవాపులు, మొహం వాపు, పొట్టవాపు, పడుకుంటే బ్రీతింగ్ ప్రాబ్లం రావడం, నడిచినా బ్రీతింగ్ ప్రాబ్లం రావడం జరుగుతూ ఉంటుంది. దెర్ఫోర్ మీరు ఎంత వాటర్ తాగాలో మీ నెఫ్రాలజిస్ట్తో క్లియర్గా డిస్కస్ చేసి ఆ వాటర్ కంటెంట్కి మీరు అలవాటు పడాల్సి వస్తుంది. క్రియాటిన్ ఫోర్ దాటిన తర్వాత పేషెంట్ చేసే ఇంకొక మిస్టేక్ హెర్బల్ మెడిసిన్స్ వాడడం లేక పెయిన్ కిల్లర్స్ని టూ మచ్గా వాడడం. క్రియాటిన్ పెరిగే కొద్దీ అందరం కూడా పడే ఇంకొక సైకలాజికల్ ట్రాప్ వచ్చి ఈ సో కాల్డ్ హెర్బల్ ప్రోడక్ట్స్ వాడడం. ఈ హెర్బల్ ప్రోడక్ట్స్ ఒక అన్సైంటిఫిక్ ప్రోడక్ట్స్. జస్ట్ ఎవరో ఒక న్యాచురల్ హెర్బల్ అని చెప్పారు కానీ ఆ ట్రాప్లో పడి ఆ హెర్బల్స్ మీరు వాడకండి. ఎందుకంటే చాలా వరకు ఈ క్వాక్స్ తయారు చేసే అన్సైంటిఫిక్ హెర్బల్స్లో హెవీ మెటల్స్ ఎక్కువ ఉంటాయి. ఈ హెవీ మెటల్స్లో ఉన్న మెర్క్యూరీ వల్ల కావచ్చు, లెడ్ వల్ల కావచ్చు, వీటి వల్ల ఆల్రెడీ వీక్ అయిన కిడ్నీ ఇంకా వీక్ అవుతూ ఉంటుంది. దెర్ఫోర్ అన్సైంటిఫిక్, అన్క్వాలిఫైడ్ వాళ్ళు చెప్పే ఈ హెర్బల్స్ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. దాంతోపాటు పెయిన్ కిల్లర్స్, ఏదైనా డెంటల్ ట్రీట్మెంట్కి వెళ్ళినా లేక వేరే ట్రీట్మెంట్కి వెళ్ళినా మీకు కిడ్నీ పనితీరు తగ్గిందన్న మాట క్లియర్గా డిస్క్లోజ్ చేయండి. మీరు డిస్క్లోజ్ చేయకుంటే ఆ డెంటిస్ట్ గారు కావచ్చు, ఆ ఫిజిషియన్ కావచ్చు, మీకు ఒకవేళ powerful pain killers diclofenac, aceclofenac, Brufen వాడడం వల్ల ఒక సింగిల్ ట్యాబ్లెట్ ఇలాంటి వాడినా మీ క్రియాటిన్ ఒక్కొక్కసారి జంప్ అవుతూ ఉంటుంది. So friends, creatinine more than four దాటిన పేషెంట్స్ ఈ పైన చెప్పిన అంశాల గురించి గుర్తుపెట్టుకొని ప్రాపర్గా ఆడిట్ చేసుకోవడం వల్ల లైఫ్ని సేఫ్గా, హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళచ్చు.